నాణ్యత మా ప్రాధాన్యత మదీనా నాగుడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం ఇప్పుడు చేసుకోండి ఎంతమంది వచ్చినాయలేదు సార్ ఏమైందిరా నీకు ఏం చెప్పమంటావు బాబు పై నుంచి కింద పెళ్లి కాలేదు పక్క ఊళ్ళో ఆలయం ఉందంట అక్కడికి పెళ్లి కాని మాత్రం గుడికి ఏ అవతారంతో ఏం చెప్పమంటారు బాబు అదంతా పెద్ద కథలే ఉన్న బట్టలు మొత్తం పాడైపోయి మిగిలింది ఒకటే తత అది సంగతిలో పెట్టుకున్నా అక్కడికి అయితే నేను వస్తాను మీరేందుకులే బాబు మీకు వెయ్యి ఎకరాల పొలం ఉంది కోట కోటి మంది అమ్మాయిలు దొరుకుతారు నిజమే చెట్లంత మనిషిని చెరువుకి పంపుతున్నారు తప్ప శోభనంగా పెద్దానికి తిరిగటం లేదు అనవరం నేను పేరంటా తల్లి గుడికి వస్తాను తీసుకెళ్తావా ఇంకా ఒరే ఎవరెవరెవరే అనవరం గుడిలోకి వెళ్ళే ముందు కొలంలో కాళ్ళు కొట్టుకుని వెళ్ళడం ఆచారం బాబు గారు మనం ఇక్కడికి వచ్చింది ఎందుకు కాళ్ళు చేతులు కడుకోవడానికి మీరు కాల్సే కడుకుండి నేను వెళ్తాను నేను వెళ్ళిపోతాను బాబు ఏమా తల్లి ఏంటమ్మా ఈ అన్యాయం నాకు ఇంతవరకు పెళ్లి కాపాడు ఏంటమ్మా నేనేమన్నా భేదోండా బిక్కోండా అడుక్కుతుంటున్నానా నాకు రాయలసీమ రామన్న చౌదరి గారి పొలం పక్కన వంద ఎకరాల పొలం ఉంది కదమ్మా నాకు సరైన జోడించుడు తల్లి అమ్మా తల్లి పోతు రాజపాలెంలో నాకు పెద్ద మేడ ఉంది డిబ్బి సవర్ల బంగారం ఉంది అయినా కూడా నా బాస బాగోదని ఎవరు నన్ను మనవాటానికి రావడం లేదమ్మా మొట్టమొదటిసారి నీ గుడికి వచ్చా నాకు పెనువిటి దొరికేటట్టు చెయ్యి అలాగ చేస్తే నీ డిప్పిలో ముప్పై రూపాయలు వేస్తా ముప్పియా ఈ భాష ఏంటి తల్లి భగవంతుని తందాన్నిచ్చి ఇంత దరిద్రమైన పేరు నా పేరు పెట్టాడేంటివ ఏంటి నచ్చలేదా వాంతొస్తున్నట్టుందా ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా నాకు వంద ఎకరాల పొలం ఉంది తెలుసా నన్ను పెళ్లి చేసుకుంటారా మంగళారా నన్ను చూసుకోడానికి ఓ పాలెంలో మేడ ఉంది కదా అక్కడికి రా మిగతా ఏసాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది అక్కడ మాట్లాడుకుందా వస్తాను ఉత్తేది కూడా తెలియకుండా మెత్తగా ఉత్తుతున్నావే క్షేమించండి అమ్మాయి గారు అన్నవారు పొద్దుట్ నుంచి నా మనసు నా దగ్గర లేదురా చేతి ఖర్చులు డబ్బులు లేవని అక్కడ తాకటి పెట్టారా లేదురా ఆ అమ్మాయి గుర్తొస్తుంది ఈ గుడికి తీసుకెళ్తాం నాదే తప్పు పంపదీసి నేను చూసిన అమ్మాయి గురించి ఆలోచిస్తాడా ఏంటి ఏంట్రా సణుగుతున్నావు సణుగుడు కాదు చిన్నబాబు గారు ఆవిడ గురించి ఆలోచిస్తున్నా ఆవిడ గొంతు ఆ కళ్ళు ఆవిడ కట్టుకున్న చీర ఆవిడ పెట్టుకున్న నగలు చీర ఎక్కడ కట్టిందిరా గుండెల దాకా లంగా కట్టుకొని కొలలో స్నానం చేస్తుంటే కొలలో స్నానం చేయడం బాబు గుళ్ళో నా పక్కన హార తీసుకుంటాను నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావురా నేను చూసిన అతను చాలా గొప్పవాడు బాగా డబ్బులున్నవాడు రేపు నన్ను చూసుకోడానికి వస్తున్నాడు అందుకని మీరు ఏంటి నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలా మీరు నాలాగా నేను మీలాగా నటించాలమ్మా అంటే పని మనిషిలాగా మరి అమ్మ నాన్న వాళ్ళు వస్తాయలా వాళ్ళు ఒకడు వంట మనిషి ఒకడు ఒక చెప్పుకుంటానమ్మా మీరేం బాధపడకండి బాబు గారు మీరు నేను ఎదుగు పట్టుకుంటా ఈ లోపలి సాయం చేయాలి ఓహో చిన్నమ్మ నుంచి చూడడానికి వచ్చాను మీకు అబు అయ్యారు దండాలు బాబు ఎలాంటి పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలు ఏంటో కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి వీడు కొంచెం చదివించాను నెత్తెక్కుతున్నాడు వీడి సంగతి తరువాత నోరుతుంది ఊరాల్సింది నీకు కాదు బాబు నాకు వెన్నపడిపోవద్దు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నా కుర్చీలో కూర్చుంది ఆ పిల్లను చూసి కాదు కింద కూర్చుంది పని పిల్ల దాన్ని చూసి ఏంటిది నా మనసు పాలేరు మీదికి పోతుంది ఏంటో అయ్య గారిని ఏమైనా ప్రశ్నలు అడగండి అమ్మగారు నేనా పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు టిఫిన్ టిఫిన్ ఎవరు పెడతాడు మొక్క పొద్దున్నే చదువు చేస్తాం ఏంటి అలా అరిచారు చచ్చిపోయిన మా అమ్మ నాన్న గుర్తొచ్చినప్పుడు అని అరుస్తా అలాగా మరి సర్ది కూడా అంటున్నారేంటి ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేస్తున్నారు కదా యజమాని బెంకు నీకు పలవెంతుంది వలమా ఆ ముప్పి ముప్పే అమ్మాయి గారి హించదుకున్నారు మూడో గ్లాసు ఆ థర్డ్ స్టాండర్డ్ గ్లాసు అమ్మాయి గారు ఇంతలా మాట్లాడుతున్నారు ఆ అది అచ్చ తెలుగు అంతరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం ఇంతకీ మా అమ్మగారు నచ్చిందా నచ్చింది నాకు పని పిల్ల నచ్చింది నాకు ముప్పి అయితే నువ్వు దాన్ని చూసుకో నేను దీన్ని చూసుకుంటాను ఏంటి అమ్మాయి గారు ఆలోచిస్తున్నారు ఆ రోజు పనివాళ్ళ వచ్చాడే అతని మొహంలో నాకు రాజగళ కనిపిస్తుంది మరి నాకోసం వచ్చిన అతను

మీరు ఎన్న చెప్పండి చంద్రబాబు గారు నేను ప్రేమించిన అమ్మాయి యజమానురాలు మీరు ప్రేమించిన అమ్మాయి పై మనిషి ఈ అనుమానాలు ఎందుకు ఏదో కాని ఒకసారి అక్కడికి వెళ్ళి చూసేస్తూ పోల ఒకవేళ వాళ్ళు మనల్ని చూస్తే అవును ఎలా ఆ ఇబ్బంది లేకుండా మీరు నాలాగా నేను మీలాగా వెళ్తాం ఏ వెంకమ్మా వెళ్దాం అమ్మా వెళ్దాం

కింద పడి తింటున్నావు రేపు నుంచి మీరు కూడా ఇవే తినాలండి ఎందుకు లేకపోతే ఏంటంటే పని ఏమైనా ప్రేమించగానే సరిపోలేదండి వాళ్ళు అలవాటు కూడా నేర్చుకోవాలి అందుకని రేపు నుంచి చికెన్ ఏ తింటాను జొన్న రొట్టె ఆ ప్రేమకు పేదరికం ఆ అమ్మాయి కోసం నా ప్రాణాయమే ఇస్తాను ఎలా పని మనిషి ప్రేమించావా

మీ ఇద్దరికి నమస్కారం ఏంట్రా అన్నవరం పూజ ఇచ్చి నిలబడ్డావు అరటిగా లోపల తీసుకురా నేను తీసుకురా అండి ఏ నన్ను తీసుకెళ్ళమంటావా చేత లోపల పెడుతుంటారు మీ ఇష్టం ఏమి నీకు ఏమైంది అంటారేటండి లోపల నా గుండెలకి వచ్చిన ఎంకమ్ముందండి అది నన్ను ఎంత మోసం తెచ్చిందో తెలుసండి ఆ విషయం నేనే మర్చిపోయా తమరు మాత్రం మోసం అదేనమ్మా వంద ఎకరాల పొలం ఉంది రెండు వందల ఎకరాల పొలం ఉంది అని చెప్పావు కదా అందుకని నోరు మూసుకుని వచ్చి వెంకమ్మ నాకంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో ఆ తర్వాత రుప్పిణి నేను పెళ్లి చేసుకుంటా అయితే రామన్న చౌదరి గారికి చెబుతా నమస్కారం అండి <sharpy ear immortality> ఆలస్యమైంది త్వరగా జాతకాలు చూసి లగ్న పత్రికలు రాయించండి నేను అదే కంగారు పడుతున్నానండి ఇప్పటికే ఆలస్యం అయిపోయింది మంచి ముహూర్తం దాటిపోతుంది మీరు మాత్రం ఏం చేస్తారండి మీ ఊరు నుంచి బయలుదేరి రావాలంటే ఒక ఒకవైపు కొండ వైపు చెరువు మధ్యలో ఆలయం ఆలయం లేకపోతే సమయానికి వచ్చిండేవాడుగా ముప్పై ఎకరాల భూమి నిత్యానుదానం కోసం అమ్మవారి దేవుడానికి రాసేసిన ఏదో ఆలోచిస్తున్నారు లాంఛనాలు ఏమన్నా కావాలంటే చెప్పమండి ఏమిట్రా ఇంకా ఆలోచిస్తున్నారు రౌడు ఎంత కంగారు పడుతున్నారు అమ్మా వంద ఎకరాల ఆశావి నేను చెప్పినందుకు ముప్పి డబ్బి అనే పిల్లని పరిచయం చేసి పెద్ద శిక్ష చేసావు తల్లి తప్పైపోయిందమ్మా క్షమించే తల్లి ఇది సారి అలా చేయను మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయమ్మా అలాగేనా సూపర్ తల్లి పెళ్లి మాగానే ఉంది యాభై ఎకరాల కొబ్బరి తోట ఉంది కానీ పెళ్ళం లేదు మంచి పిల్లలు చూపెట్టి పుణ్యం కట్టుకో తల్లి నాకు కూడా పెళ్లి కాలేదు నేను నీకు పురాతన భక్తురాలిని కదా ఏడు అందస్తుల మేడనిచ్చావు ఏడు వరాలు లేడా తొలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా పట్టు చీర మలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా సిలుకులాల్చి ఉంది ఏడంతస్తుల మేడ నేను నీకు నచ్చేనా అందేకరాలా సామి నువ్వు తప్ప ఎవ్వరు నచ్చరు వచ్చే మంగళవారం నా ఇంటికి ఒకసారి రండి నన్ను చూసుకోవడానికి తొలి ప్రేమలు అంత తడిచిపోయావా తడిసి మొత్తం అయిపోయాను ఎంత ముప్పై ఇది ఎంత అంతే కదా ఇప్పుడు నువ్వు తొలి ప్రభుత్వ పడ్డావే నా దగ్గరికి వెళ్ళి ఇది ముప్పై ఇది డెబ్బై అని చెప్తే దాన్ని చేసుకో అలాగే తొలి ప్రేమ చేసుకోరా ముప్పై తొలి ప్రేమ ఇది ఇదెంత చెప్పు ఇదేంటి ఇది ఇదంతా

మీ మామగారికి ఇష్టం లేకపోయినా ఒప్పించాను అందరూ వచ్చేసారు చీర దగ్గర పట్టు చీర తీసుకో మీరు విడిచిందా లేదమ్మా పట్టుచీరం పోనీ నగలేనో పెట్టుకోమా మీరు పెట్టుకోగా కాదమ్మా నా దగ్గర ఏడు వారాలు నగలు దేవుళ్ళకు కావాల్సింది చీరలు నగలు కాదు వస్తున్నాను అమ్మా రెండో కాడను త్వరగా తీసుకురండి ఈ హోరలోనే వ్రతం పూర్తి చేస్తే చాలా మంచిది రఘురా ఏంటమ్మా వెలుసులో చిన్న త్వరగా తీసుకురా అలాగే ఏమండి రానమ్మ ఎందుకని ఇంతమందిని అడుగునారా ఈ వరం పెట్టింది ఎందుకు ఆ నా పెత్త కొడలు కోటి సార్లు అందుకే 50 లక్షల రూపాయల పట్టుచీర కట్టుకొని 10 లక్షల రూపాయల బంగారం వొంటిపైన వేసుకుందరి గొప్పగా చూపించి నా రెండు కొడలు ఏమీ లేదన్న నమ్మించారని కదా సులేషీ మాట్లాడక అమ్మా నీ కొత్త పట్టుచీర నగలు తనకి వమ్మ ఇస్తానన్న నన్న తనే ఓత్తంది అయ్యోయ్యో ఎంత అవతం ఇస్తానన్నరా నేను ఇస్తానన్నరా సుత

దేవుడిని ద్వేషించే వాళ్లకు రెండో గుమ్మం నీ ఇష్టం వచ్చిన గుమ్మం వైపు నువ్వు వెళ్ళవచ్చు పాలయ్యే నీ పాచి మొహానికి పాలు కూడా సగం నేను తాగి సగం పిల్లికి పెట్టా ఇందులో కలిపోయావాడేది అసలు నిన్న కూడా ప్రయత్నం లేదే నిన్ను నాకు కట్టబెట్టిన మా చిన్నయ్య గారు నేను కూడా మా చిన్నమ్మ గారు బలవంతం చేస్తేనే నిన్నే చేసుకున్నాను రా సరిచినోడా అయ్యో ఎంత పోసు కొట్టావయ్యా ఉంది ఎకరాలు ఎగసాయి అన్నావు

నా కోసం వచ్చావు నిన్ను నేను గౌరవించుకోవాలి కదా ఆహా ఆయన చచ్చిపోతే ఎవరు కూర్చుంటారు ఆయన బూడిద పోసి పెడతారా లేడు ఎందుకు అరుస్తారు లేచావంటే నన్ను చంపుకు తిన్నట్టే నువ్వు కూర్చో మావయ్య సులోచన బుద్ధి లేకుండా ప్రవర్తించకు వేప చెట్టుకు పాలు పోసి పెంచినా అది చేదుగానే ఉంటుంది కానీ తీయగా మారదని ఆయన ఎన్నిసార్లు చెప్పినా ఆయన మాట వినకుండా నీ అడుగులకు మడుగులెత్తాను ఆయన ఎవరనుకుంటున్నావు ఈ ఇంటికి పెద్ద దేంట్లో పెద్దండి హెలు చేయడంలోనా పక్క వాళ్ళ ఆక్రమించుకోవడం ఆక్రమించుకోవడంలోనా వీధిలోకి వెళ్ళి పసిమిడానికి నాకు చెప్తాడు ఆయన అమ్మా నువ్వెన్నైనా చెప్పు నా భార్య మీద చేసుకోవడం నేను సహాయించలేదు నాకు అన్నయ్య నీ భార్య మీద చేజ్ చేసుకోవడం తప్పే కానీ తనికోసం వాటాలు పంచమని చెప్పడం న్యాయం కాదురా నాన్న తన్నాయని కొడతారు వాటర్ తీసుకుని ఎడిపో మంటుతారు కావాలంటే నేను నీ భార్య కాళ్ళు పట్టుకొని చెప్పు చెప్తుండ్ర అమ్మమ్మ నేను వందటానికి మీ కాళ్ళు పట్టుకుంటాను మా బతకేదో మమ్మల్ని బతకనివ్వండి ఏంటి నించున్నారు రండి అక్కడ ఎదురు చూస్తున్నారు చేసిందంత చెప్పి కాళ్ళు పట్టుకుంటున్నట్టు మాట నీ కన్నీళ్లకు రాళ్ళు కరుగుతాయి గాని కన్నవాళ్ళు కరగరు